హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు జగన్నాథ స్వామి దశావతారాల్లో రెండో అవతారం అండి. కూర్మావతారంలో స్వామివారు ప్రజలందరికీ కూడా దర్శనమిస్తారు. ఆ విశేషాలని మీతో పంచుకుంటాను, పదండి.
ఈరోజు మనం సీతారామచంద్ర స్వామి వారి ఆలయం అంబికాబాగ్ జగదాంబ జంక్షన్ దగ్గర ఉన్నామండి. ఆలయం అయితే చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉంది. చక్కగా చుట్టూ చాలా ఓపెన్ స్పేస్ చాలా బాగుంది. గోశాల ఉంది, తర్వాత స్వామివారికి కళ్యాణ మండపం ఉంది ఇక్కడ, తర్వాత యాగశాల అంతా కూడా చాలా బాగుందండి. మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈరోజు స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం రండి.
ఈ ఆలయం వచ్చేసి జగదాంబ జంక్షన్ సిరిపురం వెళ్ళే రో రోడ్ వైపు వెళ్తేనండి, అంబికాబాగ్ సెయింట్ ఆంటోనీ స్కూల్ పక్కనే ఉన్నదండి ఈ దేవాలయం అయితే. ఇలా ఎంటర్ అవ్వంగానే మన ఎడం చేతి వైపు యాగశాల అయితే ఉన్నదండి. చూడండి ఎంత పెద్ద యాగశాల అయితే ఉన్నదోని. ఇలా ఎంటర్ అవ్వగానే ముందు ధ్వజస్తంభం అయితే ఉన్నది, దాని తర్వాత చూద్దాము. ఫస్ట్ అయితే యాగశాల చూద్దామండి మనము. చూడండి యాగశాల, ఇక్కడ ఒకేసారి ఎంతమంది అయినా సరే కూర్చొని యా హోమాలు యాగాలు చేసుకునే అంత అవకాశం ఉన్నదన్నమాట. బయటకు ఇప్పుడు ధ్వజస్తంభం చూడండి ఎంత ఎత్తునున్నదోనండి. చూసారండి ఎంత పెద్ద ధ్వజస్తంభం ఉన్నదోని. ఇలా ధ్వజస్తంభానికి ముందుగా వెళ్తే అక్కడ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. చూడండి ఆలయానికి అటు ఇటు కూడా పచ్చటి చెట్లతో భలే ఉందండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్నదండి, చాలా కామ్గా ఉన్నది. చూడండి ఆంజనేయ స్వామి వారు, స్వామివారికి ఎదురుగా ఆంజనేయ స్వామి వారు అయితే ఉన్నారనమాట. ఇది మరొక వైపు యాగశాలకి ఎదురుగా అనమాట అండి ఇది. చూడండి చుట్టూ పచ్చటి చెట్లతో భలే ఉన్నది కదండి, ప్రశాంతమైన వాతావరణం అన్నమాట. ఇటుపక్క యాగశాల ఉన్నది. యాగశాల ముందు పక్క నుంచి వెళ్తే చూడండి అవన్నీ కూడా పచ్చటి చెట్లతో భలే ఉన్నదండి. ఆంజనేయ స్వామి వారి ఉన్నారు చూడండి స్వామివారికి ఎదురుగాని. లోపలికి వెళ్తే చూసారండి లోపల ఎంత పెద్ద కైవార్యం ఉందో అని.
ఈ పక్కకు చూడండి, వెండితో సీతారామ పరివారం, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వాముల వారి
బయటికి రారా కొంచెం వెతుకుతాను. ఇద్దరు రారా.
వెండి విగ్రహాలు. అదేవిధంగా ఇది రాణి చంద్రమతి పట్టమహ పట్టమహారాణి గారు పూజించిన విగ్రహాలు అంటండి, అవి కూడా అక్కడ పెట్టారు. ఇదిగోనండి సీతారామచంద్ర స్వామి వారు చూడండి. ఆల్రెడీ ఆంజనేయ స్వామి వారు బయట ఉన్నారు కదండి, అక్కడ చిన్న ఆలయంలోని స్వామివారికి ఎదురుగాని ఇక్కడ సీతారామ లక్ష్మణులు ఉన్నారు. చూస్తున్నారా, భలే ప్రశా ప్రసన్న వదనంతో ఉన్నారు రామచంద్రమూర్తి. చూసారా అండి, సీతమ్మ వారు చిరునవ్వుతో ఉన్నారు. ఇవైతే సమయం దర్శన వేళలండి. అటుపక్కగా వెళ్తే కళ్యాణ మండపం అండి ఇది. ఫంక్షన్స్ అవి చేసుకో చేసుకోవచ్చును ఇక్కడ, కళ్యాణాలు అన్నిటికీ కూడా అనమాట. కళ్యా కళ్యాణ మండపానికి ఎదురుగా చూడండి నాగలింగ పుష్పాల చెట్టు ఎంత పెద్దది ఉన్నదో చూడండి. చెట్టు నిండా పువ్వు కాయతో ఉన్నాయండి. అదిగోండి నాగలింగ పుష్పాలు. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఆ చెట్టుని చూడడం. చూసి అసలు నాకు ఫస్ట్ నేను వెలక్కాయలు అనుకున్నాను అనమాట అండి ఆ కాయలు చూసి. తర్వాత చూస్తే అప్పుడు అర్థమైంది అవి నాగలింగ పుష్పాల చెట్టు అనేసి. మరోపక్క పనసకాయల చెట్టు కూడా ఉందండి. అలా ముందుకు వెళ్తే చూడండి గోశాల కూడా ఉన్నది అక్కడ. చాలా గోవులు ఉన్నాయండి అక్కడైతే మాత్రం. ఇంకా విశేష దినాల్లో అధిక జనాలు వచ్చినప్పుడు పార్కింగ్కి కూడా ఇబ్బంది లేకుండా చూడండి ఎంత పెద్ద పార్కింగ్ స్పేస్ అయితే ఉన్నదో చూడండి ఆలయం వెనకాల. ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగుంది కదండి. చాలా పీస్ఫుల్గా అనిపించిందండి. మా మమ్మీని తీసుకొని వెళ్ళాను అనమాట. మా మా మమ్మీని కూడా తీసుకొని వెళ్ళి చూపించాను అనమాట అండి. అక్కడ కొన్ని ఫోటోలు అయితే తీసుకొని బయటకు అయితే వచ్చేసాము. అదిగోనండి స్వామివారి రాజగోపురం, స్వామివారు ఉండే గోపురం చూసారా అండి ఆలయం. కట్ చేస్తే జగన్నాథ స్వామివారి దర్శనానికి అయితే వచ్చేసామండి. ఈరోజు రెండవ రోజు స్వామివారు కూర్మావతారంలో దర్శనమిస్తారండి మనకి. ముందుగా అయితే కొబ్బరికాయలు తీసుకొని వెళ్తున్నాం అనమాట దర్శనానికి.
హలో, చెప్పు. ఏరా?
ఈరోజు సండే కదండి, అంత జనాలు అయితే లేరు. మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే వెళ్ళామన్నమాట.
ఏ
ట్వంటీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాం అనమాట అండి. మా మమ్మీ నేను ఉచిత దర్శనం వాళ్ళండి వాళ్ళందరూ కూడా. ఎంతో జ జనాలు ఏం లేరండి పెద్దగాని, వాళ్ళు కూడా ఫ్రీగానే మూవ్ అయిపోతూ ఉన్నారు.
నువ్వు వస్తున్నావా?
చూస్తున్నారు కదా.
బెల్లం ఎక్కడ?
తీసుకున్న కొబ్బరికాయలను అయితే ఇక్కడ కొడుతున్నారండి. ఇస్తాను, బయటే కొట్టేస్తారు కదా, అక్కడే కొట్టేస్తున్నారు. లోపలికైతే వెళ్ళిన తర్వాత అదిగోనండి స్వామివారు బలరామ సుభద్రా సమేత శ్రీకృష్ణుల వారు కూర్మావతారంలో దర్శనం ఇస్తున్నారు చూడండి. చాలా చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారో స్వామివారు. మీ అందరికీ ఇలా చూపించడం నాకైతే చాలా సంతోషంగా ఉందండి. మీ అందరికీ ఎలా ఉందనేది ఒక్క కామెంట్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బయటకు వచ్చిన తర్వాత అదిగోనండి తీర్థప్రసాదాలు అయితే తీసుకున్నామండి. తీసుకొని మరొక ఆలయం నుండి వచ్చిన స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటున్నాం. కూర్మావతారం అంటే తెలుసు కదండి, తాబేలు, తాబేలు అవతారం. ఇది చెంగల్రావుపేట రామాలయం నుండి వచ్చిన స్వామివారు. మొత్తం అంతా దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ చిన్న చిన్న స్టాల్స్ ఉంటే చూడడం నాకు ఇష్టం అని చెప్పాను కదండి. ఇవాళ కూడా చిన్నపాటిగా షాపింగ్ అయితే చేశానండి. చూపిస్తాను మీకు నేను ఏం తీసుకున్నాను అనేది చూడండి. ఎక్కడికి వెళ్ళి ఇలా షాపింగ్ చేసుకొని చిన్న చిన్నగా కొనుక్కుని రావడం నాకు చాలా ఇష్టం అండి. నిన్నైతే కొన్ని కొనుక్కుని వచ్చాను, ఈరోజు అయితే కొన్ని తీసుకుని వచ్చాను. మీకు అవి ఏంటో కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోనండి అమ్మవారి ముఖం. వరలక్ష్మి వ్రతానికి నా దగ్గర వెండిది ఉందండి, కానీ అది చిన్నగా అయిపోయింది, చిన్న ముఖం అయిపోయినట్టు అనిపించింది, అందుకని ఇలా తీసుకున్నాను. ఆవు దూడ బుక్ కూడా తీసుకున్నానండి ఇక్కడ కృష్ణయ్య దగ్గర పెట్టుకోవడం కోసం అనేసి. అదేవిధంగా ఒక చిన్ని గోపిక బొమ్మ, గోపిక బొమ్మ అయితే హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నానండి. ఆవు దూడ అయితే సిక్స్టీ రూపీస్. అదే అమ్మవారి విగ్రహం బొమ్మ అయితే ముఖాలం అయితే వన్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను. నేను ఎక్కువ పెట్టి తీసుకున్నానా తక్కువ పెట్టి తీసుకున్నానా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నాదొక ఛానల్ ఉందని చెప్పి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి ఆ జగన్నాథుల వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని సెలవు తీసుకుంటున్నాను. బాయ్ అండి.